సో ఇప్పుడు అసలే పెద్ద పండుగలు రెండు ఉన్నాయి, ఉగాది అండ్ రంజాన్. ఇలాంటి టైంలో తక్కువ ప్రైజెస్కి, చాలా తక్కువ ప్రైజెస్కి సెట్స్ ఎక్కడైనా దొరుకుతాయా అని చెప్పి చూస్తున్నారు కదండి. అందుకనే ఒక మంచి వీడియో అయితే షేర్ చేశాను. అండ్ క్యాటలాగ్స్ సెట్ వైజ్ మీకు వచ్చరికి లో ప్రైస్లో అనమాట, one double nine and two seventy nine. So prices అయితే ఎగ్దమ్ అయితే ఉన్నాయి. ఎవ్వరు వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. అండ్ గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ నూట ముప్పై గణేష్ శారీస్. అండ్ వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాయండి. గణేష్ శారీస్ అండి. షాప్ నెంబర్ వచ్చేసి one thirty city market Guntur నుంచి అనమాట. ఈ రోజు వచ్చేసి మనకి అంత లో ప్రైజెస్ లో ఐటమ్ అయితే వచ్చేసింది అనమాట. చీప్ అండ్ బెస్ట్ లో ఉందన్నమాట.
ఓకే అండి.
బెస్ట్ క్వాలిటీ చీప్ రేట్ అనమాట. లేటెస్ట్ మోడల్ మా ముందుకు వచ్చేసింది semi jute item.
Semi jute and తక్కువ ప్రైస్లో ఈ రోజు మీకు కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము.
Semi jute item చాలా తక్కువ ప్రైస్ అండి,
గణేష్ శారీస్ అండ్ మనకి సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది మన Guntur. And Vasavi wholesale cloth market పక్కన Maruti Suzuki showroom opposite side మీకు సిటీ మార్కెట్ అయితే ఉంటుందండి. ఇందులో and Ganesh sarees and shop number వచ్చేసరికి నూట ముప్పై.
నూట ముప్పై.
ఓకే అండి. సో కస్టమర్లు చూడండి చక్కగా హ్యాపీ పర్చేజ్ చేసుకుంటున్నారు. అండ్ ఇది మనకి పళ్ళు. అండ్ ఇప్పుడు సారీ అయితే చూద్దాము.
ఇది వచ్చేసి టోటల్
కింద కూడా మనకి ఇలా జెరీ లైన్ అయితే వస్తుంది అనమాట. సెమీ జూట్ లో లో ప్రైస్ లో కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నారు. ఓకే అండి.
టోటల్ కూడా డిఫరెంట్ ఐటమ్ అనమాట. మొత్తం ఫ్లోరల్ చార్ట్ లో వచ్చేసింది.
ఓకే, dark colour chart,
అన్ని నిండు కలర్సే ఉంటాయి టోటల్ గా. అన్ని maximum dark colours ఉంటాయి ninety nine percent. Blouse కూడా మనకి కింద ఆపోజిట్ లో కింద బార్డర్ మ్యాచింగ్ అయితే ఏది వస్తుందో ఆ matching లో వస్తుంది అనమాట.
blouse same మ్యాచింగే మనకి బ్లౌజ్ అనేది ప్రొవైడ్ చేశారనమాట.
ట్రెండింగ్ కలెక్షన్ కలర్స్ కూడా మనకి టోటల్ గా ఎయిట్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
ఎయిట్ కలర్స్, అది కూడా డార్క్ అని చెప్పారండి. పింక్, రామా గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి maroon yellow, yellow pink, so green pink. Okay అండి. Krishna blue yellow shade. So next వచ్చేసరికి చిలకపచ్చ royal blue, one more navy blue pink. మొత్తం ఎనిమిది ఎనిమిది రంగులు.
Eight colour chart, ఎయిట్ కలర్స్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. హోల్సేల్ ప్రైస్ అండి నేను చెప్పేది కూడా, రీటైల్ ప్రైస్ కాదు. ఓన్లీ మనకి ఏంటంటే బల్క్ లో సెట్ టు సెట్ తీసుకోవాలన్నమాట. హోల్సేల్ అంటేనే సెట్ టు సెట్ కాబట్టి.
ఓకే అండి.
అలాగే రేటు కూడా మీకు ఆఫర్ రేట్ లో ఉంది, only one double nine, only one double nine.
One double nine rupees.
మనది ఏంటంటే ఇది మిక్స్ ఐటమ్ కాదు. ఇంకోటి ఏంటంటే ఎస్ఎస్టీలు డ్యామేజ్లు కాదండి, ఫ్రెష్ ఐటమ్ సెట్ వైజ్. మీకు చూసారు కదా, కవర్ తో సహా ఉంటుంది అనమాట. ఫ్రెష్ ఐటమ్, చిన్న డ్యామేజ్ కానీ మచ్చ కానీ మరక కానీ ఎక్కడా ఉండదు మీకు. హండ్రెడ్ పర్సెంట్ హెవీ క్వాలిటీ వస్తుంది మీకు. టోటల్ గా only one double nine. Silk sari కూడా రావట్లేదు మనకు వన్ డబల్ నైన్ లో.
One double nine. అవునవును,
మీరు ఆలోచించండి, అంటే సెమీ జూట్ ఐటమ్ మీకు వన్ డబల్ నైన్ వస్తుందంటే అది ఫ్రెష్ ఐటమ్ కూడా.
Fresh item.
దీంట్లో మళ్ళీ ఇంకోటి కూడా, దీంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయి టోటల్ గా. ఇది వచ్చేసి
సో ఓవరాల్ గా సేమ్ ప్రైస్ లో మనకి టూ డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నామండి.
టూ డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. రెండో డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంది.
ఓకే ఓకే అండి. సో డిజైన్కి వచ్చేసరికి మనకి ఎయిట్ colours.
ఇదిగోండి second design,
ఇందులోనే మనకి సేమ్ ఎగ్జాక్ట్ ఫ్యాబ్రిక్ లో మనకి సెకండ్ డిజైన్ అనమాట. ప్రైస్ సేమ్ ఉంటుందండి మనకి, same price లో కూడా.
same price same price same price మనకి టోటల్ గా. దీంట్లో వచ్చేసి పళ్ళు కూడా చాలా పెద్దది ఇచ్చాడు చూడండి. ఇంకోటి ఏంటంటే శారీ కూడా మనం కట్ చెప్పలేదు, సిక్స్ థర్టీ కట్ అండి, పక్కా సిక్స్ థర్టీ కట్.
పక్కా సిక్స్ థర్టీ కట్ వస్తుంది.
పళ్ళు కూడా చూసారు ఎంత బాగా ఇచ్చాడో, ఎంత పెద్దగా ఇచ్చాడో టోటల్ గా. ఇదిగోండి ఐటమ్ కూడా చూడండి, ఆల్ ఓవర్ ఫుల్ డిజైన్స్ అయితే వచ్చేస్తుంది అనమాట.
ఓకే, ఆల్ ఓవర్ డిజిటల్ చాలా బాగుంది.
శారీ మొత్తం డిజైన్ వచ్చేస్తుంది టోటల్ గా.
ఇదిగోండి, మొత్తం ఈ కట్చింగ్ కూడా ఎక్కడ ప్లెయిన్ ఎక్కడా కనపడదు. శారీ మొత్తం
స్టార్టింగ్ నుంచి మనకి డిజైన్ అనేది కంటిన్యూ అయిపోయింది. ఇది మనకి బ్లౌజ్ అనమాట.
బ్లౌజ్ కూడా చూసారుగా, సిక్స్ థర్టీ పక్కా కటింగ్ అనమాట. టోటల్ గా ఎయిటీ పాయింట్స్ అనేది పక్కా వస్తుంది. దీంట్లో కూడా మనకి టోటల్ గా ఎయిట్ కలర్ చార్ట్ వచ్చేస్తుంది.
ఎయిట్ కలర్స్ ఉన్నాయి. మెజంతా కలరు అండ్ మనకి గ్రే షేడ్ లో డార్క్ అనమాట. మెరూన్ రెడ్ అన్ని కవర్ ప్యాకింగ్ లో ఉన్నాయి. ఫ్రెష్లు, no misprints, no S S Ts అండి. And yellow colour, bottle green, అలానే మనకి వస్తే కృష్ణ blue shade,
ఇదిగోండి eighth colour,
eighth one green. And open చేసిన పిక్ తో సహా కలిపి మనకి ఎనిమిది రంగులు.
ఎయిట్ కలర్ చార్ట్ వస్తుంది అనమాట.
One double nine.
Total one double nine, only one double nine అనమాట. ఫుల్ ఆఫర్ రేట్ అనమాట. రంజాన్ ఉగాది మొత్తం కలిసి వచ్చింది కాబట్టి రెండు పండుగలకి కలిపి ఒకే ఆఫర్ ఇచ్చేసాం అనమాట. ఓన్లీ వన్ డబల్ నైన్ లో మనకి.
Okay అండి.
ఈ వన్ డబల్ నైన్ ఆఫర్ తో పాటు ఇదే వీడియోలో మనకి లాస్ట్ వరకు చూడండి, డోలా ఐటమ్ అనేది వచ్చింది. డోలా కూడా ఫ్రెష్ ఐటమ్ అనమాట.
ఓకే అండి.
మిస్ప్రింట్లు మిస్టేక్లు కాదు. ఇంత ముందు మీకు డోలా ఐటమ్ అనేది మిస్టేక్స్ లో మిస్ప్రింట్స్ లో మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు పెట్టిన చాలా ఉంటాయి అనమాట వీడియోస్ కూడా. ఫర్ the first time ఏంటంటే మనం అదే డోలా ఐటమ్ ని ఫ్రెష్ ఐటమ్ ని చాలా అంటే చాలా చీప్ రేట్ లో తీసుకొచ్చేసాం. చాలా తక్కువ రేటు లో తీసుకొచ్చామని చెప్పి క్వాలిటీ ఏం తగ్గించలేదండి.
తక్కువ తక్కువ ప్రైజెస్.
హెవీ క్వాలిటీ మనకి ఐటమ్ కూడా చూసుకోండి. మీకు six thirty cutting.
సో క్వాలిటీ అయితే same quality, heavy quality and Pakka six thirty cutting. And డోలాలో కూడా ఇంకొక ఆఫర్ ఛాన్స్ ఐటమ్ అయితే వచ్చింది.
ఇదిగో
అండ్ ఇవి మనకి బాక్సుల్లో ఉంటే ఎంత ప్రైస్ ఉంటుంది అనేది అందరికీ ఐడియా ఉందన్నమాట. అండ్ మనకి వచ్చేసరికి ఇదిగోండి ఇన్నర్ అంతా చెక్స్ అండ్ మనకి పీకాక్స్ పెద్ద పళ్ళు అయితే వచ్చింది.
ఇది వచ్చేసి పళ్ళ పార్ట్.
ఆల్ ఓవర్ మనకి మంచి gold khadi border, temple side border and floral అనమాట ఆల్ ఓవర్. ఇంకా చెక్స్ అయితే మనకి కంటిన్యూ ఉంటాయి. పట్టు డోలా మెటీరియల్ అయితే వచ్చింది. మంచి ఆఫర్ ప్రైస్ లో ఈ రోజు అయితే గణేష్ సారీస్ వారైతే మనకి అందిస్తున్నారు. షాప్ నెంబర్ వచ్చేసరికి వన్ థర్టీ అండి. హ్యాండ్స్ కి విత్ మనకి hands border and back side మనకి వచ్చేసరికి వీపు కూడా మనకి ఇలా ఫ్లవర్.
ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా దీంట్లో ఏంటంటే ఇది మిక్స్ ఐటమ్ అండి. దీంట్లో అన్ని దీంట్లోనే కలర్స్ వస్తాయని లేవు.
ఓకే
ఇదంతా టోటల్ గా ఏంటంటే మిక్స్డ్ ఐటమ్ అనమాట.
ఫ్రెష్లు మిక్స్డ్ ఐటమా?
కానీ Fresh mix item. మళ్ళీ చిన్న మచ్చ మరక డ్యామేజ్ కూడా మీకు ఎక్కడా కనపడదు అనమాట.
Fresh mix.
Hundred percent heavy quality fresh item.
Okay అండి, Fresh item.
Number maximum సెట్లు దొరుకుతాయి, మాక్సిమం కలర్ సెట్ సెట్ దొరుకుతుంది అనమాట. డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి అనమాట. ఇప్పుడు మీకు ఇది ఒక ఐదు చీరలు కావాలంటే ఐదు చీరలు రెడీగా ఉంటాయి అనమాట టోటల్ గా.
ఓకే అండి, కస్టమర్లు చూడండి హ్యాపీగా పర్చేజ్ చేసుకుంటున్నారు. ఓకే అండి, సెట్కి ఇప్పుడు ఎన్ని ఇస్తారండి?
సెట్ అంటే మాక్సిమం ఉండొచ్చు ఉండకపోవచ్చు సెట్లు. మాక్సిమం మిక్స్ లో మీకు వీడియో కాల్ చేసినట్లయితే
అసలు మామూలుగా మనకి తీసుకోవాలంటే ఇప్పుడు హోల్సేల్ వీడియో కాబట్టి ఎన్ని తీసుకోవాలి జనరల్గా కస్టమర్స్?
ఒక ఐదారు తీసుకోవచ్చు మినిమం.
ఒక ఐదారు తీసుకోవచ్చు అన్నమాట.
ఓ మనీ మొత్తం తీసుకోవాలని మన దగ్గర రూల్స్ ఏం లేవు. Minimum five to six saris తీసుకోవచ్చు అనమాట. మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. మినిమం అయితే five saris to six five to six saris అయితే తీసుకోవాలన్నమాట.
మినిమం అనేది ఒక ఫైవ్ డిజైన్స్ మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చండి. అది మీరు ఇట్లా ఒకటే కలర్ లో ఒక రెండు మూడు మీకు అనుకోకుండా ఉంటాయి లక్కీగా. లేదు అలా కాదు మాకు ఐదు ఐదు డిఫరెన్స్ కావాలి, ఐదు ఐదు డిజైన్లు కలుస్తాయి అనుకునే వాళ్ళకైతే ఇంకా కలెక్షన్ బెటర్ అనమాట.
చాలా డిజైన్స్ వస్తాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తాయి దీంట్లో. ఐదు ఆరు కాదు, దాదాపుగా మీకు ఒక పాతిక డిజైన్స్ అయితే ఉంటాయి అనమాట.
ఓకే అండి.
పాతిక నుంచి ఇరవై కలర్ చార్ట్ ఉంటుంది మీకు.
ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్.
అవునవును.
దీంట్లో సెట్ ఉంటుంది మాక్సిమం, వెతికితే దొరికితే మొత్తం సెట్ ఉంటుంది అనమాట. ఇదిగో దాంట్లోనే కలర్, దీంట్లో మాక్సిమం సెట్ ఉంటుంది, మూడు నాలుగు కలర్స్ అయితే ఉంటాయి.
ఓకే,
ఇందాక మనం బ్లూ బోర్డర్ పెట్టాం కదా, దాంట్లో ఎల్లో ఎల్లోది ఆ డిజైన్ లో
అవును అవునవును. ఇందాక బ్లూ సేమ్ ఈ బటర్ఫ్లై బార్డర్ చూసాం మనము. అన్
ఇట్లా డిఫరెంట్ గా దీంట్లో ఒక టూ త్రీ కలర్స్ దొరుకుతాయి. అట్లా Only దీని ఐటమ్ చూపిస్తున్నాం కానీ ఆఫర్ రేట్ అన్నారు, ఆఫర్ రేట్ అని చెప్పలేకుండా అందరూ చూస్తా ఉండుంటారు నాకు తెలిసి.
ఎంత బాగున్నాయి prints.
ఓన్లీ ఇది వచ్చేసి టూ సెవెంటీ నైన్ రూపీస్ అనమాట.
Two seventy nine rupees only అనమాట.
only రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలేనండి.
కేవలం కేవలం రెండు వందల డెబ్బై రూపాయలు డెబ్బై తొమ్మిది రూపాయలు. అండ్ ఫ్రెష్లు అండ్ మనకి వచ్చేసరికి మిక్స్డ్ డిజైన్స్ అనమాట. ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే మీకు అవైలబిలిటీలో ఉన్నాయి.
కింద కంచి బోర్డర్ కూడా చూడండి, ప్రతి ఒక్క దానికి కూడా మీకు కంచి బోర్డర్ వస్తుంది అనమాట.
అవును, అన్నిటికీ ఉన్నాయండి. ఎవ్రీ సారీకి మీకు ఇట్లా కంచి పట్టు బార్డర్ వచ్చి మీకు డబుల్ బార్డరే వచ్చినాయి ప్రతి సారీ కూడా.
హండ్రెడ్ పర్సెంట్ కంచి బోర్డర్ స్టైల్,
నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. సెట్ వైజ్ తీసుకోవాల్సిన పని లేదు. ఆ సెట్ లో ఆ కలర్ పోయిద్దా, ఈ కలర్ పోయిద్దా, ఈ కలర్ పోదా అన్న టెన్షన్ లేదు. చక్కగా మిక్స్డ్ డిజైన్స్ తీసుకోమని చెప్పి మేమే చెప్తున్నాం. విత్ మీకు కేవలం ఇస్తున్న price two seventy nine with మనకి పక్కా సిక్స్ థర్టీ కటింగ్ లో అనమాట.
పక్కా సిక్స్ థర్టీ కటింగ్ వస్తుంది అన్నమాట. హండ్రెడ్ పర్సెంట్ ఫ్రెష్ ఐటమ్ ఇది. ఓన్లీ ఇది ఆఫర్ ఐటమేనండి. వంద నుంచి నూట యాభై చీరలు మాత్రమే ఉన్నాయి. ఇవి కూడా ఎక్కువ శారీస్ కూడా లేవు.
సో బాటిల్ గ్రీన్ అండి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి.
ఓన్లీ
సో రియల్లీ నైస్ అనమాట.
ఇట్లా అప్పుడప్పుడు మనకి ఇలాంటి బంగారాలు కూడా కనిపిస్తాయి కంచి బోర్డర్.
ఓకే, అసలు చూపించినవన్నీ బంగారాలేనండి, బాగున్నాయి అసలు.
తక్కువ తక్కువ ఉంటాయి, కాకపోతే అన్ని లేటెస్ట్ ఐటమ్. ఇంకా అన్ని ఏంటంటే అన్ని తీయటం కుదరదు కాబట్టి జస్ట్ ఏంటంటే శాంపిల్స్ గా శాంపిల్స్ కొన్ని తీసాం. మీకు ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి మీరు వీడియో కాల్ చేసినట్లయితే ప్రతి ఒక్క డిజైన్ మీకు చూపించడం జరుగుతుంది. మీకు నచ్చిన డిజైన్ వేయడం జరుగుతుంది అనమాట.
ఓకే అండి.
కానీ హండ్రెడ్ పర్సెంట్ అస్సలు మిస్ అవుతుంది, ఎందుకంటే సమ్మర్ లో కూల్ ఆఫర్ అనమాట ఇది.
జస్ట్ ప్రైస్ అలా ఉంది, కూల్ ఆఫర్ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఒక లేక చెప్పాలంటే
సో రియల్లీ నైస్ అండి. గుంటూరు సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. And Ganesh sarees and shop number నూట ముప్పై అండి. అండ్ సిటీ మార్కెట్ వచ్చేసరికి వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కన మారుతి సుజుకి షోరూమ్ ఎదురుగా ఉంటుంది. అండ్ మంచి కలంకారీ వీవింగ్ విత్ మనకి వచ్చేసరికి మంచి విస్కోస్ లైన్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇది కూడా విస్కోస్ లైన్స్ అయితే వచ్చినాయి. చిన్న కడీ బోర్డర్స్ అండి అన్నిటికీ చూడండి. పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అనమాట, అసలు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా షుబూరి ప్యాటర్న్ విత్ మనకి బాందిని డిజైన్. ఇదంతా కూడా మనకి కలంకారీ అయితే వచ్చింది. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే దూరం నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేసుకునే వాళ్ళు షాప్ కి రాలేమంటే మీకు వీడియో కాల్ ప్రొవైడ్ కూడా చేస్తారనమాట. ఇది కూడా బిగ్ బార్డర్, ఇక్కడ హాతీ బార్డర్ వచ్చింది విత్ మనకి ఇక్కడంతా కూడా మంచి ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి beautiful border, navy blue and khadi border and bandhani design and మనకి పింక్ అండ్ మనకి వచ్చేసరికి Rama green colour combination. So really really nice అండి. ఇది ఎల్లో విత్ మనకి చిలకపచ్చ షేడ్ ఇందాక చూసాము. నెంబర్ ఆఫ్ చూసినవి తగిలినాయి లక్కీగా, కొన్నేమో కొత్తవి చాలా ఉన్నాయి. ఆల్మోస్ట్ వీటిలో సుమారు ఎన్ని
ఇంకా ఇంకా ఉంటాయి ఇంకా ఉంటాయి దీంట్లో, ఎందుకంటే మళ్ళీ అన్ని తీయటం కుదరదు కాబట్టి మనకి ఇదిగోండి కలర్ రాలేదు ఇప్పుడు దాకా
అసలు ఎన్ని ఎన్ని డిజైన్స్ మన వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చండి?
మేడం.
మన వాళ్ళు ఎన్ని డిజైన్స్ అనేది expect five to six
Five to six designs, five to ఒక టెన్ మినిమం టెన్ డిజైన్స్ ఉంటాయండి టోటల్ గా.
ten designs expect చేయొచ్చు.
అంతే, టెన్ డిజైన్స్ ఉంటాయి. అంటే మీకు ఒక్కొక్క దాంట్లో కలర్ చార్ట్ దొరకవచ్చు, ఒక్కొక్క దాంట్లో రెండు మూడు రెండు మూడు కలర్స్ ఉండొచ్చు అనమాట. టోటల్ గా అన్నింటిలో కలర్ చార్ట్ దొరికిద్దని చెప్పలేము, రెండు మూడు డిజైన్స్ అయితే కలర్ చార్ట్ అయితే దొరికిద్ది అనమాట. కానీ ఈ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకి ఇంత తక్కువలో మనకి ఆఫర్ పెట్టాలని పెట్టామన్నమాట కావాలని. అది వన్ డబల్ నైన్ కూడా టోటల్ గా చూసారు కదా, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. Only two seventy two seventy nine rupees అండి. రంజాన్ కి ఆఫర్ అయితే అసలు మిస్ అవ్వద్దు అనమాట. ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ కూడా, లేటెస్ట్ మోడల్స్ కాబట్టి అసలు మిస్ అవ్వద్దు. హోల్సేల్ గానే తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే సెట్ టు సెట్ తీసుకుంటేనే మీకు లాభం వస్తుంది అనమాట. ఎందుకంటే వన్ నైన్టీ నైన్ లో చూపించిన ఐటమ్ కూడా ఎయిట్ కలర్స్ కలుపుకుంటేనే ఐటమ్ మీకు కూడా అక్కడ రన్ అవుతుంది. ఇక్కడ డోలాలో కూడా మాక్సిమం తీసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే చాలా ఆఫర్ లో ఉంది కాబట్టి, ప్రైజెస్ కూడా చాలా లో ప్రైజెస్ లో ఉన్నాయి కాబట్టి యూజ్ చేసుకోండి అనమాట. మళ్ళీ మీకు సీజన్ లో ఏంటంటే మళ్ళీ త్రీ ఫిఫ్టీ త్రీ సెవెంటీలోకి వెళ్ళిపోద్ది. మళ్ళీ డోలా అనేది రేట్లు అనేవి పెరుగుతూనే ఉన్నాయి అనమాట. ఎందుకంటే ఇది ఐటమ్ తగ్గుతుంది కాబట్టి రేట్లు అనేవి మళ్ళీ పెరుగుతాయి కాబట్టి ఓన్లీ టూ సెవెంటీ నైన్ లో రూపీస్ లో మనకు వస్తుంది కాబట్టి హండ్రెడ్ Percent use చేసుకోవచ్చు అనమాట అవకాశం.
Chance item.
ఇంటి దగ్గర ఏంటంటే మెయిన్లీ ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి ఏంటంటే సూపర్ ఆఫర్స్. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గుడి ప్రతిష్టలు ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టే వాళ్ళకన్నా, రంజాన్ ఉన్నాయి కాబట్టి పెట్టుబడులు పెట్టే వాళ్ళకన్నా మంచి ఆఫర్ రేట్లైనా ఉంది కాబట్టి అస్సలు మిస్ అవ్వద్దు. అంత latest collection, fresh item, seconds mix లో అయితే కాదనమాట. అంత ఫ్రెష్ Item కాబట్టి మంచి తక్కువ రేట్ లో ఉంది కాబట్టి చాలా బెనిఫిట్ ఆఫర్ అనమాట.
Okay.
రూపాయికి రూపాయి సంపాదించుకునే ఐటమ్ అనమాట హండ్రెడ్ పర్సెంట్. అందులోనూ ఇంకోటి సెలెక్టెడ్ ఐటమ్స్ తీసుకోవచ్చు కాబట్టి మనం నో డౌట్ మీకు నచ్చిన కలర్ నచ్చిన డిజైన్ వేస్తాం. మేము సెట్ మొత్తం తీసుకోవాలనే రూల్ లేదు ఈ డోలా ఐటమ్ లో. అది మాత్రం ఏంటంటే మాక్సిమం సెట్ టు సెట్ తీసుకోవడానికే ట్రై చేయండి, ఎందుకంటే మరి ఎయిట్ కలర్సే ఉందే, ఎయిట్ కలర్స్ అన్ని డార్క్ కలర్సే కాబట్టి టోటల్ గా రెండు డిజైన్స్ సూపరే, ఈ ఐటమ్ కూడా సూపరే, అస్సలు మిస్ అవ్వద్దండి.
Okay. ఓకే అండి.